పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ సిబ్బంది ట్రస్మా యూనియన్ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రభుత్వ సిబ్బందిపై దాడికి నిరసన వ్యక్తం చేశారు. కలెక్టరేట్ సిబ్బంది మీడియాతో మాట్లాడుతూ ఈ అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, మాకు రక్షణ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ దాసరి వేణు, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షులు రాజ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్, జిల్లా సెక్రటరీ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆవాజ్ దో. రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. రెవెన్యూ ఉద్యోగుల దాడులను, రెవెన్యూ ఉద్యోగుల దాడులను. We want justice. We want justice. ఐక్యత. ఆవాజ్ దో. రెవెన్యూ ఉద్యోగుల దాడులను, రెవెన్యూ ఉద్యోగుల దాడులను. We want justice. We want justice. We want justice. మాకు రక్షణ, మాకు రక్షణ, మాకు రక్షణ, మాకు రక్షణ.
We want justice. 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 Revenue ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. మాకు రక్షణ, మాకు రక్షణ. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want justice. We want justice. We want.
Revenue ఉద్యోగుల సంఘం, రెవెన్యూ ఉద్యోగులకు తక్షణమే, తక్షణమే.
We want justice. We want justice. We want justice. We want justice. ఆవాజ్ దో, ఆవాజ్ దో. రెవెన్యూ ఉద్యోగులకు రక్షణ, రెవెన్యూ ఉద్యోగులకు రక్షణ. రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్.
కలెక్టర్ గారి, అడిషనల్ కలెక్టర్ గారు, మన రెవెన్యూ ఉద్యోగులు, తహసీల్దార్, ఇతర స్టాఫ్ సిబ్బంది అక్కడ ఫార్మసీ పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయడం జరిగింది. పబ్లిక్ యొక్క అభిప్రాయ సేకరణ కోసం అక్కడ కండక్ట్ చేయకపోతే అక్కడ ఉన్న గ్రామస్తులు, దుద్యాల గ్రామస్తులు వాళ్ళు దాడి చేయడం జరిగింది. విచక్షణ రహితంగా ఒక అధికారులు వచ్చిన ఒక రెస్పెక్ట్ లేకుండా, మర్యాద లేకుండా వాళ్ళు శాంతి రూపంగా వాళ్ళు ధర్నా చేయాలి కానీ అది కొట్టడం భావ్యం కాదు ఎంప్లాయీస్కి. ఎందుకంటే ఎంప్లాయీస్కి ఒక కలెక్టర్కే లేని రక్షణ ఇక మిగతా వాళ్ళకి ఎట్లుంటుందని ఈ యొక్క ధర్నా మేము కాల్ ఆఫ్ చేసినాం. ఎందుకంటే స్టేట్ వైడ్గా ఈరోజు మేము అందరం కూడా బ్లాక్ బ్యాచెస్తోని మా రెవెన్యూ అసోసియేషన్ టీఆర్ఎస్ఆ మరియు స్పెషల్ డిప్యూటీ అసోసియేషన్ కూడా ఆధ్వర్యంలో పిలిపించడం వల్ల ఈరోజు ఒక ధర్నా అనేది చేయడం జరుగుతుంది. కోసము గౌరవనీయుల కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, రెవెన్యూ సిబ్బంది, తహసీల్దార్, ఇతర సిబ్బంది ప్రజా అభిప్రాయ సేకరణ కోసం పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దుద్యాల, కొడంగల్, వికారాబాద్ డిస్టిక్లో. అక్కడ పబ్లిక్ శాంతి రూపంగా ధర్నా చేయాలి కానీ ఒక ఎంప్లాయీస్ వచ్చిన వాళ్ళని దాడి చేయడం అమానుషము. ఎందుకంటే ఎంప్లాయీస్కి అంతమంది గౌరవనీయ కలెక్టర్ మీద దాడి చేస్తే ఇక మనకి ఏం రక్షణ ఉంటుంది? కాబట్టి దీని మీద ప్రభుత్వం చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాల్సింది మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈరోజు మేము ధర్నా కూర్చోవడం కారణం కూడా మా స్టేట్ వైడ్ ట్రెసా వాళ్ళ పిలుపు కోసం, మా స్పెషల్ డిప్యూటీ అసోసియేషన్ వాళ్ళ పిలుపు కోసం ఈ యొక్క ధర్నాని నిర్వహించడం జరుగుతుంది.
లో ఫార్మాసిటీకి సంబంధించి భూసేకరణ సంబంధం విషయంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అక్కడ కడా ప్రత్యేక అధికారి, రెవెన్యూ డివిజనల్ అధికారి, తహసీల్దారు, రెవెన్యూ సిబ్బంది ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్ళినప్పుడు అక్కడ వారిపై తీవ్రంగా దాడి జరిగింది. ఆ అమానుషంగా జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులు ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ముందుండి నిర్వహిస్తారు, ప్రజలతో మమేకమై ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులు ఇలాంటి దాడుల విషయంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతిన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము స్పష్టంగా నిన్న ఎవరైతే దాడి చేసిండ్రో ఆ దాడి చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి హత్యాయత్నం కింద కేసు నమోదులు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ ఉద్యోగులు ఏదైతే ఆత్మస్థైర్యం కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి వచ్చేలా కఠిన చర్యలు ఆ బాధ్యుల మీద తీసుకోవాలి. రెండవది, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే భూసేకరణ కానివ్వండి, ఇతర విషయాలలో కానివ్వండి, ప్రజల మధ్యకు అధికారులు వెళ్ళినప్పుడు పూర్తి స్థాయి రక్షణ కల్పించాలి. ఈ రెండు డిమాండ్లతోని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు Telangana revenue employee service association TRESA పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ ద్వారా ఇవే డిమాండ్స్ని మేము ప్రభుత్వానికి పంపించబోతాం.
ఓకే. నిన్న వికారాబాద్ జిల్లాలో రెవెన్యూ అధికారులు భూసేకరణ నిమిత్తమై వెళ్ళిన సందర్భంలో వాళ్ళు గొడవ చేస్తే, అక్కడ వాళ్ళు డిమాండ్ చేస్తే స్వయంగా జిల్లా కలెక్టర్ గారు కూడా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు అసలు ఏమాత్రం జ్ఞానం లేని వ్యక్తుల్లాగా కనిపిస్తుంది. రెవెన్యూ ఉద్యోగులు ఎంతో సేవ చేస్తారు. వాళ్ళు పొందే ప్రతిఫలం కూడా రెవెన్యూ ఉద్యోగులు వాళ్ళ దగ్గర తీసుకుపోతారనే విషయాన్ని కూడా మర్చిపోయి అవగాహన లేకుండా అసలు మనుషుల్లా కాకుండా చాలా తీవ్రంగా నిన్న వారు దాడి చేయడం అనేది పెద్దపల్లి జిల్లా ట్రేసా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం మొదట. తర్వాత గవర్నమెంట్ను మేము డిమాండ్ చేసే ఏంటంటే, ఇంకొకసారి ఇలాంటి చర్యలు పునరావృతం కావద్దంటే వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షిస్తూ సమాజానికి తెలియపరచాలని చెప్పేసి, మరి రెవెన్యూ వాళ్ళు చేసే పనిని అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి, మీరు మాతో మంచిగా ఉండి మీరు పనులు తీసుకొని మీరు ప్రతిఫలాలు పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మా ఉద్యోగులు పెద్దపల్లి జిల్లా అందరి తరఫున మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ముందు ముందు కూడా ఒకవేళ చర్యలు లేకపోతే ఎలాంటి ముందు ముందు ధర్నాలకు కానీ ఇంకేదైనా అవసరం ఉంటే కూడా పెన్ డౌన్ కానీ కూడా మేము సిద్ధంగా ఉన్నాం.